కలకత్తాలో డాక్టర్ హత్యకు నిరసిస్తూ ఎన్టీఆర్ హాస్పిటల్లో వైద్యులు నిరసన ర్యాలీ చేపట్టారు. అనంతరం డాక్టర్లు మీడియాతో మాట్లాడుతూ
సంస్కృతిని నిషేధించాలి. హింసను ప్రేరేపిస్తున్న పోర్న్ సైట్లు నిషేధించాలి. మహిళలపై హింసను ప్రేరేపిస్తున్న డ్రగ్స్, మద్యం, మత్తు పదార్థాలను దేశవ్యాప్తంగా వైద్యులు, వైద్య సిబ్బంది చేస్తున్నటువంటి ఆందోళన సంఘీభావంగా నిలుద్దాం. ప్రభుత్వ ఆసుపత్రుల్లో వైద్యులకు భద్రత.
మొన్న కోల్కతాలో జరిగిన ఘటన అతి పాశవీయమైంది, అతి భయంకరమైంది. ఈ ఘటన డాక్టర్స్లో కానీ డాక్టర్స్ తల్లిదండ్రుల్లో కానీ ఒక ధైర్యాన్ని చంపేసింది. పిల్లల్ని చదవడానికి పంపిద్దాము అనే ఒక ధైర్యాన్ని చంపేసింది. ఇది ఇప్పుడే కాదు, ఇంతకుముందు కూడా 2-3 సందర్భాలు ఇలాంటివి చాలా జరుగున్నాయి. అందుకనే ఈరోజు మేము ఓపీలని, రొటీన్ హెల్త్ సర్వీసెస్ని బాయ్కట్ చేసి మొత్తం అందరూ మా తాలూకా బాధ ఇది ఒక డాక్టర్లది కాదు, పబ్లిక్ది కూడా. పబ్లిక్లోంచి వచ్చిన తల్లిదండ్రుల తాలూకా పిల్లలు ఈ డాక్టర్లు అందరూ. ఇప్పుడు వీళ్ళు చదువుకునే టైంలో కానీ ఉద్యోగం చేసే టైంలో కానీ వాళ్ళ మీద మానసికమైన దాడి కానీ శారీరకమైన దాడి కానీ జరిగితే ఇంట్లో తల్లిదండ్రులు అమ్మ ఉద్యోగానికి వెళ్ళొద్దు, ఆ ఉద్యోగం అవసరం లేదు అని అంటే నష్టపోయేది ఎవరు? పేద ప్రజలే. డాక్టర్లు ఈ రోజున గంట ఓపీ ఆపి బయటకు వస్తే చాలామంది జనాలు ఇబ్బంది పడుతున్నారు. ఇదే డాక్టర్లు బ్రతుకు కంటే ఎవరికి ఏది ఎక్కువ కాదు, మానము ప్రాణముకు మించి ఏది ఎక్కువ కాదు. సంపాదన లేకపోతే ఉద్యోగము ఏదైనా సరే వాటికే గ్యారంటీ లేని పరిస్థితి వచ్చినప్పుడు దీన్ని వదిలి బయటకు వెళ్ళి వాళ్ళ క్లినిక్ల్లో కూర్చోవడమో లేకపోతే వదిలేసి హ్యాపీగా భర్తలతో సంసారం చేసుకుని ఆ జీవితాన్ని గడపడము అని ఆలోచిస్తే ఇబ్బంది పడేది పేద ప్రజలే. కనుక ఇలాంటి దరిద్రపు సంఘటనలకి పేదవాళ్ళు ప్రజల దగ్గర నుంచి కూడా తిరుగుబాటు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇది జనాలకు అందరికీ తెలియాలి. ఇది డాక్టర్ల జీతాలు పెంచడం గురించో లేకపోతే డాక్టర్లకి సెలవులు పెంచడం గురించో అడుగుతున్న బాధ కాదు. ఉద్యోగం చేస్తున్న మహిళా ఉద్యోగస్తులకి రక్షణ కల్పించాలి. అందులో జిల్లా స్థాయి హాస్పిటల్లోని ఏ హాస్పిటల్లో అవని కొన్ని రకాల కేసులు ఉంటాయి. ఆ కేసులు వచ్చినప్పుడు ఎమ్మెల్సీ కేసుల దగ్గర గట్రా అయ్యేటప్పుడు ఒకరికి మనం ట్రీట్మెంట్ చేస్తే అవతల పార్టీ వాళ్ళు తిరగబడే సందర్భం ఉంటుంది. డాక్టర్లు మనస్ఫూర్తిగా జాగ్రత్తగా వైద్యం